రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లాలోని పాలేరు రిజర్వాయర్ నుంచి ఈరోజు నీటిని విడుదల చేశారు. రిజర్వాయర్ పరిధిలోని 2.5 లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందుతుందని ఉప ముఖ్యమంత్రి తెలియజేశారు. తెలంగాణలో వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగునీటి రంగం పట్ల అవలంబించిన విధానాల వల్ల కృష్ణా గోదావరి నదీ జలాల సమస్య ఉత్పన్నం అవుతుందని చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాలకు కట్టుబడి ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మక కార్యాచరణతో ముందుకు సాగుతుందని భట్టి విక్రమార్క చెబుతూ,
శ్రీశైలం పైన పర్ డే 11 TMC water ని డ్రా చేసుకునే కెపాసిటీతో ఏపీ ప్రభుత్వాలు ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే వాటిని ఆపకుండా సహకరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ముంచుకున్నాం. ఆ రోజు ఇక్కడ ఈవెన్ పాలేరు రిజర్వాయర్ దగ్గర కూడా వచ్చి జరగబోయేటువంటి నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ఇక్కడ వివరించడం జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతా ఉంది.